అమ్డ మనంద <laughs> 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 ఈ వేదిక మీద ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క కూచిపూడి నాట్య సమయంలో భాగంగా మమ్మల్ని ప్రోత్సహించినటువంటి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ వారి తల్లిదండ్రులకి మానస వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి నిజంగా వాళ్ళకి కృహజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఇందాక మానస చెప్పినట్లు వాళ్ళ యొక్క బలం వాళ్ళ యొక్క ధైర్యం మానస ఎందుకంటే డాక్టర్ అంటే మీరు అలవాటు పడాలి అమ్మాయికి డాక్టర్గా అందుకని డాక్టర్ మాన్సాకి అమ్మాయి అందరూ కూడా సొంత చూసుకుంటున్నారు అలాగే చూసుకోండి తను చెప్పినట్టుగానే మీ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదు ఇక్కడే ఉంటుంది మీకు ప్రోగ్రాములు అమ్మాయి నిర్వహిస్తుంది ఈ వేదిక మీద నాకు ఈ చిట్ సత్కారాన్ని అందించినటువంటి మానస యొక్క తల్లిదండ్రులకి నేను తెలియజేసుకుంటాను పెద్దలు గురువు గారు ఆనంద్ గారికి అలాగే అనిత గారు అలాగే రాఘవరావు గారు మీ అందరికీ నమస్కారాలు సార్ అదే కృష్ణ గారు మాన్సా యొక్క తండ్రి గారు చాలా మేము వచ్చినప్పుడు చాలా వాళ్ళు సమాజంలో కూడా ఇంకా మంచి ఉండేది అంటే ఇలాంటి వాళ్ళు ఉండబట్టే మనం ఒక మంచి పనులు చేయగలుగుతున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాన్సా మేము హోమోల్ నుంచి ఇక్కడికి వచ్చినా కూడా